రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 13, 2025. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ స్టాకు మరియు అనంతపురం టమాటా స్టాకు గురించి తెలుసుకుందాం. ముందుగా మనం మదనపల్లి టమాటా స్టాకు చూసుకుంటే దిగుమతి అనేది నిన్న కంటే కొద్దిగా పెరిగింది. అలాగే మండీల పరంగా చూసుకుంటే మదీనా మండి, ఎంఎండి మండి, జీపీఆర్ మండి, టీవీఎస్ మండి, సిఎంహెచ్ మండి, కేఏ మండి, ఎంఆర్ మండి, ఈ మండీలకు బాగా వచ్చింది. మండీలో ఎక్కువగా స్టాక్ అనేది టీవీఎస్ మండికి, సిఎంహెచ్ మండికి ఎక్కువ వచ్చింది. అలాగే రేట్లు ఏమంటే మన నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే అనంతపురం టమాటా కూడా భారీగా పెరిగింది, నిన్న కంటే ఎక్కువ వచ్చింది. 74 బాక్సులు వచ్చాయి. ఇక్కడ చిన్న బాక్స్ 15 కిలోల బాక్స్ ఈ స్టాక్ అనేది ఎక్కువ పండగ మూమెంట్ అనేది ఎక్కువ వచ్చింది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలా గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.